తెలుగు మెదడాలజీ. స్పర్శోష్మాలు. స్పర్శ ప్రయత్నం, ఊష్మ ప్రయత్నం రెండూ కలిసి ఉచ్చరించే ధ్వనులు స్పర్శోష్మాలు. చ శ్వాసం, అల్పప్రాణం, దంత్యం, స్పర్శోష్మం. జ నాదం, అల్పప్రాణం, దంత్యం, స్పర్శోష్మం. చ శ్వాసం, అల్పప్రాణం, తాళవ్యం, స్పర్శోష్మం. చ శ్వాసం, మహాప్రాణం, తాళవ్యం, స్పర్శోష్మం. ఝ నాదం, మహాప్రాణం, తాళవ్యం, స్పర్శోష్మం. జ నాదం, అల్పప్రాణం, తాళవ్యం, స్పర్శోష్మం. అనునాసికాలు. స్పర్శ ప్రయత్నంలో లుంబిక ముఖ కుహూరాన్ని మూసివేస్తే వాయు ప్రవాహం ముఖ కుహూరం ద్వారా కాకుండా నాసిక కుహూరం ద్వారా వెళ్ళటం వల్ల ఉత్పత్తి అయ్యే ధ్వనులను అనునాసికములు అంటారు. ఞ నాదం కంచం అనునాసికం. ఇని నాదం తాళవ్యం అనునాసికం. ణ నాదం మూర్ధన్యం అనునాసికం. న నాదం దంత్యం అనునాసికం. మా నాదం ఉభయోష్టం అనునాసికం. ఇక కంపితాలు. కరణం, కరణం అంటే తెలుసు కదా, జిహ్వాగ్రం. కరణం అనేక సార్లు కంపించటం వల్ల ఏర్పడే ధ్వనులు కంపితాలు. బండిర దంతమూల్యం అలానే కంపితం. తాడితం కరణం, కరణం అంటే జిహ్వాగ్రం. కరణం ఒక్కసారిగా వెనక్కి వచ్చి పైనున్న స్థానాన్ని ఒక్కసారిగా తాకి కిందకి కొట్టినట్లు పడిపోవడం వల్ల ఏర్పడే ధ్వనులను తాడితాలు అంటారు. రా దంతమూల్యం తాడితం. పార్శ్వికాలు. కరణమైన నాలుకను పై స్థానానికి స్పర్శింపజేసి రెండు వైపులా లేదా ఒకే వైపు గాలి ద్వారా వెలువరించడం వల్ల ఏర్పడే ధ్వనులు. ల నాదం దంతమూల్యం పార్శ్వకం. అళ నాదం మూర్ధన్యం పార్శ్వికం. అంతస్థాలు. ఊష్మ ధ్వనుల కంటే ఒరిపిడి లేకుండా స్థానానికి సంబంధించిన కండరాలకు బిగువు కల్పిస్తూ ఉచ్చరించే ధ్వనులనే అంతస్థాలు అని చెప్పబడతాం. వా దంత్యోష్టం అంతస్థం. యా తాళవ్యం అంతస్థం. సో టీచర్స్, దీనికి సంబంధించి ప్రీవియస్ వీడియోల్లో కూడా నేను ధ్వని, స్థానాలు, కరణాలు, ప్రయత్నము, హల్లుల రకాలు, స్పర్శాలు, ఊష్మాలు పెట్టాను. ఒకసారి చెక్ చేసుకోండి.
అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు, సో ప్లీజ్ లైక్స్ ఇవ్వండి.